మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. 65 Sq.yds, east ఫేస్లో ఉంటుంది. ఇది ఒక 1 BHK house. House ముందు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో చిన్న బడ్జెట్లో చూస్తున్న వాళ్ళ గురించి మాత్రమే ఈ హౌస్ అండి. సో మనకు ఎంటర్ అవ్వడంతోనే ఒక హాల్ వచ్చింది అండ్ చిన్న kitchen area and 1 bedroom with attach bathroom and బయట కూడా ఒక బాత్రూమ్ వచ్చింది. సరౌండెడ్ అన్ని హౌసెసే ఉన్నాయి, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 39 Lakhs అండి, నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.